ఆస్తులు సంపాదిస్తే పిల్లలు వాటిని నిలబెట్టుకుంటారో లేదో తెలియదు, కానీ మంచి విద్యావంతులు చేస్తే మాత్రం అదే వారిని గొప్ప ఆస్తిపరులు చేస్తుంది. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యావంతులను కనుక మనం చేయగలిగితే వారే ఆస్తులు సంపాదించుకునేంత గొప్పవారు అవుతారు. ముఖ్యంగా మనం విద్య అనగానే చదవడం, మార్క్స్ తెచ్చుకోవడం, మంచి సర్టిఫికేట్స్ పొందడము లేదా మంచి ర్యాంకులు సాధించడమే చదువు అనుకుంటూ ఉంటాం. అదే వారి యొక్క విద్య అనుకుంటాం. విద్య అంటే కేవలం బుక్ నాలెడ్జే కాదండి, హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి వారిలో. ఖచ్చితంగా పిల్లవాడు శారీరకంగా, మానసికంగా ఎదగగలగాలి. మనం స్కూల్కి పంపించేది కేవలం చదువు కోసమే, మార్క్స్ కోసమే అనుకుంటూ ఉంటాం. కానీ వాడి యొక్క ఆరోగ్య స్థితి ఎలా ఉంది, మానసిక స్థితి ఎలా ఉంది, వారి చుట్టుపక్కల ఉన్నటువంటి వాడి క్లాస్మేట్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, టీచర్స్ని ఎలా రెస్పెక్ట్ ఇస్తున్నాడు, ఇవన్నీ కూడా మనం గమనించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనపై ఉంది. దీనికి చేయాల్సినటువంటి పెద్ద ఎంక్వైరీ ఏం లేదు, దీనికోసం పెద్ద ఇన్వెస్టిగేషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. పిల్లవాడిని మనం స్కూల్కి పంపించాం, అది చిన్న స్కూలా, పెద్ద స్కూలా, గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, బ్రాండెడ్ స్కూలా, ఇవన్నీ అవసరం లేదు. ఏ స్కూల్ అయినా పిల్లవాడికి చదువునే ఇస్తుంది, దానితో పాటు సంస్కారాన్ని కూడా ఇస్తుందా లేదా, క్రమశిక్షణ ఇస్తుందా లేదా, విలువలతో కూడినటువంటి విద్య ఇస్తుందా లేదా గమనించుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్గా మనపైన ఉంది. వాడిని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మనపైన కూడా ఉంది కదా. దీనికి మనం పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పిల్లవాడు స్కూల్ నుంచి రాగానే దగ్గర కూర్చోబెట్టుకొని నీకున్న పనిని ఒక ఐదు నిమిషాలు పోస్ట్ పోన్ చేసుకొనైనా ఇంటికి రాగానే ఏదైనా వాడికి శక్తి కోసం ఓ పాలు ఇవ్వడము, ఏదైనా తినడానికి ఓ మంచి ఆరోగ్యకరమైన స్నాక్స్ ఇవ్వడమో చేయండి. తర్వాత మెల్లగా ప్రశ్నించండి, ముద్దాడుతూ ప్రశ్నించండి. లేదా ఒక ఏదో ఇన్ఫర్మేషన్ మా అమ్మ నా నుంచి కోరుకుంటుంది అని వాడు ఫీల్ అయినా పర్వాలేదు, ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, ఏ టీచర్ వచ్చారు, ఏ టీచర్ రాలేదు, ఏమేం చెప్పారు, హోంవర్క్స్ ఇచ్చారా, నీ ఫ్రెండ్స్తో నువ్వు కూర్చొనే కలిసి భోంచేస్తున్నావా, నీతో ఎవరైనా స్కూల్లో గొడవ పడుతూ ఉన్నారా, నువ్వు అందరితో కలిసి ఆడుకుంటూ ఉన్నావా, ఇలా మెల్లమెల్లగా వాడికి స్నాక్స్ తినిపిస్తూ లేదా వాడితో ముచ్చటిస్తూ మెల్లగా ప్రశ్నలు రాబట్టండి. దీనివల్ల ఏంటి ఉపయోగం అనుకుంటారేమో. వాడు స్కూల్లో టీచర్స్ చెప్పేది శ్రద్ధగా వింటున్నాడా లేదా, వాడిచ్చే వాళ్ళు ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ వీడు వింటున్నాడా లేదా, వాటిని రిసీవ్ చేసుకుంటున్నాడా లేదా తెలుస్తుంది. అదేవిధంగా ఎలా తింటున్నావు, నీ ఫ్రెండ్స్తో కలిసి కూర్చొని తింటున్నావా లేదా అని నువ్వు ప్రశ్నించినప్పుడు వాడు పిల్లలతో ఎలా కలిసి ఉంటున్నాడు, లేదా లేదు మమ్మీ నేను గొడవ పడుతున్నాను, పలానా వాళ్ళు నాతో గొడవ వేసుకుంటూ ఉన్నారు, నేను ఒక్కడనే కూర్చొని తింటున్నాను, ఇలా చెప్పాడు అనుకోండి, వాడి పీర్ గ్రూప్ మధ్య వాడికి ఏదో ప్రాబ్లం ఉందని అర్థం. అది మీరు మీరు పరిష్కరించగలిగేదైతే పరిష్కరించండి, లేదా ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళి టీచర్స్తో చెప్పి ఆ ప్రాబ్లం క్లియర్ చేయడానికే ప్రయత్నించండి. ఎందుకంటే పిల్లల మధ్య ఒకప్పటి పిల్లలు వేరు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లల మనస్తత్వం వేరు. చిన్న చిన్న సమస్యలు కూడా షేరింగ్ లాంటి చిన్న చిన్న అంశాలకు కూడా గొడవలు పెట్టుకునే స్థితికి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి అలాంటివి చిన్న చిన్నగా ఏదైనా విభేదాలు ఉన్నాయేమో ఎంక్వైరీ చేయండి. అదేవిధంగా ఎలా ఆడుకుంటున్నారు, పిల్లలతో కలిసి ఆడుకుంటున్నారా లేదా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారా, మెల్లగా అడిగి తెలుసుకోండి. ఇవన్నీ మీ పిల్లవాడి నుంచి మీకు సమాధానాలు సరిగా రాలేదు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ క్లాస్ టీచర్తో టచ్లో ఉండండి. ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ డీల్ చేసేటటువంటి టీచర్స్ వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు వారి యొక్క పూర్తి ప్రవర్తన కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఖచ్చితంగా నీకు వారానికో నెలకో ఎప్పుడు కుదిరితే అప్పుడు టీచర్తో ఒకసారి కాంటాక్ట్ అవుతూ మీ యొక్క పిల్లవాడు కేవలం మార్కుల కోసమే కాదు, ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా మీకు అవసరం. వీటిని గమనించుకుంటూ ఉంటే ఖచ్చితంగా పిల్లల్లో మంచి అభివృద్ధిని అయితే మీరు పొందేటటువంటి అవకాశం మీకు ఉంటుంది. ఇవన్నీ కూడా తెలుసుకుంటే శారీరక మానసిక ఎదుగుదలతో పాటు వాడికి విద్య కూడా పరిపూర్ణంగా అందిపుచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిగా ఆ చిన్న పని మనం బాధ్యతగా చేస్తూ ఉంటే మనం అనుక్షణం పిల్లలకి సంపాదించి పెట్టాలి, పెద్ద చదువులు చదివించాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయించాలి అని ఆశపడుతూ ఉంటాం. మరి అంత పెద్ద లక్ష్యం సాధించాలంటే బేస్ లెవెల్లో నుంచే ఈ చిన్న చిన్నవి ఇవే ఈ రోజు చిన్నవి అని మనం వదిలేస్తే రేపటి విద్యకు వాడికి పెద్ద ఆటంకాలుగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మరి మన పిల్లవాడు ఆల్రౌండ్ డెవలప్మెంట్ పొందాలి అంటే శారీరక మానసిక విద్యాపరమైనటువంటి సమస్యలు లేకుండా వాడు ఎదుగుతున్నాడా లేదా గమనించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అది తల్లిపైన ఉంది, తండ్రి పైన ఉంది. మీకున్నటువంటి వెసులుబాటును బట్టి ఇవన్నీ అమ్మే తెలుసుకోవాలని బాధ్యత ఏం లేదు. నాన్న కూడా ప్రేమగా దగ్గరకు తీసి తనకున్న వీలుని బట్టి ఇలా చిన్న చిన్న ఎంక్వైరీస్తో వాడి యొక్క డెవలప్మెంట్ ఎలా ఉందో గమనించుకోగలిగితే ప్రతి పిల్లవాడు సక్సెస్ వైపు అడుగులేస్తాడు. ఆస్తుల కోసం ఎదురు చూసే బిడ్డలుగా కాకుండా ఆస్తిని సంపాదించేటటువంటి పిల్లలుగా తయారవుతారు. మరి ఇవన్నీ మనం ఫాలో అవుదామా?